ఫర్గివ్ చేయడం, క్షమించడం. యా.
సూపర్ అసలు, సూపర్ ఉంది అసలు మూవీ అయితే ఎక్స్ట్రాడినరీ. లేపాడు సినిమాలు లేపాడు. ఎక్సలెంట్ అనిపించింది భయ్య. ప్రతి scene sister and brother sentiment అయితే ఎక్సలెంట్. కంపారిజన్ చేయకూడదు అసలు ఏ సినిమాని. ఎక్సలెంట్ ఉంది మూవీ, ఎక్సలెంట్ అన్న, ఇంకా చూడక్కర్లేదు ఆయన.
Ambajipeta Marriage Band సినిమా చూశాను. సినిమా అయితే చాలా బాగుంది. అండ్ ప్రతి ఒక్క ఫ్యామిలీ కనెక్ట్ అవుతున్న మూవీ, ప్రతి ఒక్కరిని ఎమోషనల్గా కనెక్ట్ చేస్తారు. Suhas అయితే తన యాక్టింగ్ స్కిల్స్ లెవెల్తో ఏడిపించేశారు జనాలను అయితే. అండ్ బ్రదర్ సిస్టర్ సెంటిమెంట్ అయితే బాగా వర్కౌట్ అయింది మూవీలో. అండ్ ఫస్ట్ హాఫ్ వచ్చి ఏంటంటే లవ్ ట్రాక్ చాలా బాగా డీసెంట్గా ఉంది. అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్ ఒకటి రంగస్థలం రేంజ్లో అన్నట్టు ట్రై చేశారు, కానీ ఇంపాక్ట్ బాగుంది. అండ్ క్లైమాక్స్ ఒకటి పవర్ఫుల్గా వేశారు. క్లైమాక్స్ మెసేజ్ బాగుంది, డైలాగ్స్ బాగున్నాయి, ఎవ్రీథింగ్ బాగా వర్కౌట్ అయ్యాయి మూవీలో. అండ్ Suhas కి ఆ రైటర్ పద్మభూషణ్ తర్వాత అది క్లాసికల్ హిట్, ఇదైతే ఎమోషనల్ హిట్. ఇది పక్కా అందరినీ ఏడిపించేస్తారు Suhas అని యాక్టింగ్ తోటి. ఓవరాల్గా మూవీ అయితే చాలా బాగుంది.
మూవీ చాలా బాగుంది అనమాట. వన్ మినిట్. మూవీ అయితే నాకైతే చాలా బాగుందన్నమాట. అంటే మంచి ఫ్యామిలీతో కలిసి చూడాల్సిన సినిమా అనమాట. రెండు వేల ఏడులో రియల్గా జరిగిన స్టోరీ అనమాట. Suhas పర్ఫార్మెన్స్ అయితే పీక్స్ అని చెప్పొచ్చు. ఎస్పెషల్లీ Suhas తర్వాత కేశవ క్యారెక్టర్, కేశవ క్యారెక్టర్ అయితే హైలైట్ అనే చెప్పొచ్చు అనమాట. ఒక లవ్ ఫెయిల్యూర్ అయినాక ఎంత బాధపడతారో సిస్టర్ని కోల్పోతే ఆ కంటెంట్ చూపించారు. సినిమా అయితే చాలా బాగుందన్నమాట. ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అనే చెప్పొచ్చు. అణిచివేత గురైన వాళ్ళు ఏ విధంగా బాధపడతారు అనేది చూపించారు. సినిమా అయితే చాలా చాలా బాగుందండి. ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు. Thank you.
అయితే రావడం గ్యారంటీ అన్న సినిమాలో మాత్రం. అండ్ ఏంటంటే క్రిటిసిజం బాగుంది. ఎలాగంటే ఒక పేద ఒక ధనిక ఒక క్యాస్ట్ గురించి చెప్పడం అనేది చాలా బాగా చూపించారు అన్న సినిమాలో. ఎక్కడ వల్గారిటీ లేకుండా బాగా చూపించారు సినిమా.
అందరూ ప్రేక్షక దేవుడికి అందరికీ నమస్కారం, సినిమా హిట్ చేసినందుకు thank you.
మీరు చూసారు కదా, మీకెలా అనిపించింది?
ఇంకా మా సినిమా మాకు నచ్చింది, అది జనానికి నచ్చాలి కదా, జనానికి కూడా నచ్చింది, అది మాకు హ్యాపీ.
ఆ!
Thank you అమ్మా.
మీరు కష్టపడి వర్క్ చేశారు కదా!
అవునవును,
ఖచ్చితంగా ఫలితం వస్తుంది.
అది రాజావారు ప్రెసిడెంట్ గారు అబ్బాయి పెళ్ళి ఏంటది నేనే మర్చిపోయాను ఈ హ్యాపీలో.
ఏడుపు వచ్చేస్తుంది సినిమా చూస్తే, ఫిదా రైట్.
బాగుంది బాగుంది బాగుంది.
బాగుంది బాగుంది బాగుంది. వాళ్ళ సిస్టర్ క్యారెక్టర్ కానీ చాలా బాగుంది మూవీలో. ప్రతి సీను ప్రతి షాట్ చాలా ఇంటెన్సివ్గా విలేజ్ బ్లాక్ డ్రాప్లో మనం చాలా మూవీస్ చూసాం. ఇది ఒక మళ్ళీ ఒక రంగస్థలం, ఒక ఒక మహర్షి, ఒక కొన్ని మూవీస్ వస్తాయి, కొన్ని మన విలేజ్ బ్యాక్ డ్రాప్లో చాలా మూవీస్ వచ్చుంటాయి. మళ్ళీ మళ్ళీ అలాంటి ట్రెండ్ సెట్ చేసే సినిమా అవుతుంది. Suhas అన్న కెరియర్లో ఇదే highlight highlight cinema, highlight acting. వాళ్ళ సిస్టర్ ఫ్యామిలీ ఆడియన్సే కాదన్నా చిన్న చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ దాకా అసలు మన సిచ్యువేషన్స్లో మన మన చో విలేజ్ సిచ్యువేషన్లో ఏ క్యారెక్టర్స్ ఎలా జరుగుతున్నాయి, వాళ్ళ ఎలా జరుగుతున్నాయి అనేది, క్యాష్ ప్రాబ్లమ్స్ వల్ల ఎలాంటి ఫేస్
అందరికి బుద్ధి చెప్పినట్టుంది.
మీకు బాగా నచ్చిన సీన్ ఏంటి ఇందులో?
నాకు నాకు ఆమె చనిపోవడం బాధగా ఉంది.
చాలా బాగుంది. మాకైతే అయినా ఈ- ఇప్పుడు ఇలా జరగొద్దు అన్నట్టు తెలుసుకోవాలి అందరూ.
సినిమాలో మంచి మెసేజ్ ఉందా?